మామిడి'కి గిట్టుబాటు ధర లేక మద్దతు ధర రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలని కోరుతూ మామిడి రైతులు రోడ్డుకెక్కి నిరసన తెలుపుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అధికంగా రైతులు మామిడి సాగు చేస్తూ ఉంటారు. అయితే ఈసారి సరైన ధరలు లేక మామిడి కోతకు వచ్చిన రైతులు కోయలేదు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించాలని కోరుతూ కార్వేటి నగర మండలం కేంద్రంలోని మామిడి రైతులు గాండ్లమిట్ట కూడలిలో ధర్నా నిర్వహించారు. మామిడికాయలకు రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ధర నిర్ణయించి కాయలను కొనుగోలు చేస్తే రైతులు ఈ ఏడాది గట్టెక్కే పరిస్థితి ఉందని వారు ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే మామిడికాయలను స్థానికంగా ఉన్న జ్యూస్ ఫ్యాక్టరీ యజమానులు అనుమతించకూడదని ఈ సందర్భంగా కార్వేటి నగరం మండలం మామిడి రైతులు కోరారు.